పశ్చిమగోదావరి జిల్లా భీమవరం శ్రీ మావుళ్ళమ్మ అమ్మవారి పునర్దర్శనం ప్రారంభమైంది. జనవరిలో జరిగే 61వ వార్షిక మహోత్సవాల సందర్భంగా అమ్మవారికి ప్రత్యేక అలంకరణ కోసం ఈ నెల 11వ తేదీన ఆలయాన్ని మూసివేసి మళ్ళా విరాట్ దర్శనాన్ని కల్పించారు. అమ్మవారి అలంకరణ అనంతరం భక్తులకు పునర్దర్శనం కల్పించారు ఆలయ అధికారులు. సంప్రదాయబద్ధంగా ముందుగా గోమాతకు అమ్మవారిని చూపించారు. ఎమ్మెల్యే పులపర్తి రామాంజనేయులు అద్దంలో అమ్మవారిని దర్శించుకున్నారు.
ఈరోజు మన గ్రామ దేవత, మన అమ్మలగన్న అమ్మ శ్రీ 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 మావుళ్ళ అమ్మవారి పునర్దర్శనం చేయడం జరిగింది. అమ్మవారిని అలంకరించి మరలా ఈ రోజు నుంచి అమ్మవారిని దర్శనానికి సిద్ధం చేయటం జరిగింది. అమ్మవారి ఆశీస్సులు అందరి మీద ఉండాలని అలా అమ్మవారు పునర్దర్శనం ప్రారంభించిన రోజు ఈరోజు ఉదయం 10:20 అమ్మవారు పునర్దర్శనం చేయడం జరిగింది. 13వ తారీఖు నుంచి 30 రోజుల పాటు అమ్మవారికి మావుళ్ళ ఉత్సవాలు ఎంతో వైభవంగా జరుగుతాయి. భక్తులందరూ విచ్చేసి అమ్మవారి ఆశీస్సులు పొందాలని, అమ్మవారి ఆశీస్సులు తీసుకొని తీర్థ ప్రసాదాలు తీసుకొని సుఖశాంతులతో ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం. ఆల్రెడీ 50 కేజీలతోటి బంగారు చీర కార్యక్రమం చేయడం జరిగింది. ఇంకో 24.